Hi friends, ఇవాళ మేము సోరకాయ బోటి పల్లెటూరు పద్ధతిలో వండబోతున్నాము. దీన్ని telanganaలో ఆనపకాయ అంటారు, కానీ మీ దాదాపు అందరూ సోరకాయ అని పిలుస్తారు. కానీ బోటి సోరకాయ చాలా కమ్మగా ఉంటుంది. వండి చూపిస్తే చూడండి. వండదామా? ముందుగా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె గరమెక్కినాక నూనె పోసుకోవాలి. నూనె కిలో కూరకు వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చు. నూనె గరమైనాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొద్దిగా పుదీనాకు వేసుకోవాలి. అట్లనే బిర్యానీ ఆకు, కొన్ని మసాలా దినుసులు అంటే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క. ఉల్లిగడ్డలు మాత్రం ఖచ్చితంగా ఎర్రగా అయ్యేదాకా గోలించుకోవాలి. ఎందుకంటే ఎర్రగా కాకుంటే కర్రీలో ఉల్లిగడ్డ అట్లనే కనబడుతుంది. ఎర్రగా అయితే మాత్రం కరిగిపోతుంది, కూరలో కనబడకుండా కరిగిపోతుంది. ఖచ్చితంగా ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే ఉల్లిగడ్డలు హండ్రెడ్ పర్సెంట్ ఎర్రగా కావాలి. ఇట్లా ఎర్రగైన ఉల్లిగడ్డలలో పసుపు వేసుకోవాలి. అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను మీకు చెప్పేది ఒకటే ఏంటంటే, ఎప్పుడైనా నాన్ వెజ్ అంటే నీసు కౌసున్న కూరలలో అప్పుడే నూరేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ముందుగా ఉప్పు పసుపు వేసుకొని బోటిని మంచిగా కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఈ ఉడికిన మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. దానికి ఒక ఐదు నిమిషాల పాటు నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంచిగా నూనెలో గోలిసుకున్నా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు అందులో వేసుకున్నా.
ఇలా సన్నని మంట మీద సోరకాయ కొంచెం ఉడుకు పట్టే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత వేస్తే కూర చల్లారిన తర్వాత వేస్తే టేస్ట్ ఉండదు. ముందుగానే ఉడికేటప్పుడే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. మన సోరకాయ boti రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకుందాం. అబ్బా, కమ్మగా వాసన వస్తుంది. ఇది మన పల్లెటూరు స్టైల్లో boti సోరకాయ కూర తింటున్నా. చాలా బాగుంది సోరకాయ. సోరకాయ ముక్కలు కూడా boti లాగానే ఉన్నాయి సేమ్. మీరు కూడా ఇట్లా boti సోరకాయ వండుకొని తిన్నాక కామెంట్ పెట్టుర్రి ఎట్లుందో, ఖచ్చితంగా నచ్చుతుంది, బాగుంది.